హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. ఇప్పుడు మనం ముందుగా శరన్న నవరాత్రుల్లో మూడో రోజు గాయత్రి దేవిగా దుర్గమ్మ భక్తులకు దర్శనమిస్తుంది. గాయత్రి మంత్రం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అని మంత్రం జపించాలి. అన్ని మంత్రాలకు మూలశక్తి గాయత్రీదేవి. గాయత్రీదేవిని ఆరాధిస్తే మంత్రశక్తి, బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. హేమ, నీల, ధవల, ముక్త, విద్రుమ అని ఐదు ముఖాలతో శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి దర్శనమిస్తుంది అమ్మవారు. గాయత్రీదేవి ఉపాసన చేసేవారిలో బుద్ధి, తేజస్సు వృద్ధి చెందుతుంది. గాయత్రి అమ్మవారి ముఖంలో అగ్ని, శిరస్సులో బ్రహ్మదేవుడు, హృదయంలో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారు. విజయవాడలో దుర్గమ్మ గాయత్రీదేవి అలంకారంలో దర్శనమిస్తుంది. గాయత్రీదేవి మంత్రం జపిస్తే సకల దేవతలను ప్రార్థించినట్టే అని ఋగ్వేదంలో ఉంది. నిత్యం గాయత్రి మంత్రాన్ని జపించేవారు ఏ పని తలపెట్టినా విజయం పొందుతారు. గాయత్రి మంత్రం జపిస్తే తెలివైన వాడిని చేస్తుంది మరియు ధైర్యవంతునిగా చేస్తుంది. శరీరంలో ఉన్న ఏడు చక్రాలపై ఈ ప్రభావం పడి ఉత్తేజితమవుతాయి. హిందూ ధర్మశాస్త్రాల్లో ఎన్నో మంత్రాలు ఉన్నప్పటికీ గాయత్రి మంత్రం సర్వశ్రేష్టమైనది. గాయత్రి మంత్రానికి సమానమైనది ఏది నాలుగు వేదాల్లో లేదని విశ్వామిత్రుడు చెప్పాడు. గాయత్రి అమ్మవారికి పులిహోర నైవేద్యంగా సమర్పిస్తే అమ్మవారి అనుగ్రహం తప్పక ఉంటుంది.